బాబు, రెండు రోజులు బట్టి నిద్ర రావట్లేదురా, ఏదైనా మాత్ర తెచ్చి అడుగురా నాకు.
ఏమ్మా? మాత్రలు వేయకూడదమ్మా.
నాకు తెత్తప్పటికే ఉండదు.
ఐడియా ఉండైతే తీసుకొస్తాను, అలా తినేస్తావు నన్ను. ఏయ్ ఇలా రా, ఇది చాక్లెట్ టాబ్లెటే, ఇది నిద్ర టాబ్లెట్ అని చెప్పి అమ్మకేసేద్దాం.
ఆ, చెప్పు బుజ్జి. ఆ, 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 అలాగే చేయి బుజ్జి, అత్తమ్మకి తిక్క కుదురుతుంది.
అమ్మా టాబ్లెట్ తెమ్మన్నావా నిద్రకి? ఇందా నీళ్ళు పట్టుకో. ఆను
ఆ, నిద్ర పట్టేస్తుందా?
పట్టేస్తుంది. మింగి నీళ్ళు మింగి.
ఆ.
బుజ్జి బుజ్జి అత్తమ్మ చూడ చాక్లెట్ టాబ్లెట్ వేసుకొని నిజం టాబ్లెట్ అనుకుని ఎలా నిద్రపోతున్నారు. అత్తమ్మా కొలికెత్తాను కొలికెత్తాను, ఒక లైక్ చేసుకోండి.
కోళ్ళ పిల్ల కొరికేతాను కొరికేతాను ప్లీజ్.